పిత, పుత్ర, పరిశుద్ధాత్మ నామమున ఆమేన్. ప్రభునందు ప్రియులైన సహోదరి సహోదరులారా, దేవుని బిడ్డలారా, ప్రియులారా, మీ అందరినీ పరిశుద్ధ గ్రంథ వాక్య ధ్యానానికి యేసయ్య పేరిట ఆహ్వానిస్తూ ఉన్నాను. యెహోవా యందలి భయము ఐశ్వర్యమునకు మూలము అని పరిశుద్ధ గ్రంథ వాక్యం. ముఖ్యంగా ఐశ్వర్యము అంటే తల్లిదండ్రులను రోజు చూడగలగడం, మనకు జన్మనిచ్చిన అమ్మా నాన్నలని ప్రతిరోజు చూడగలగడం, వారిని గౌరవించడం. తండ్రిని గౌరవించి తల్లిని సన్మానించువాడు ఐశ్వర్యవంతుడవుతాడు, దీర్ఘాయుష్మంతుడవుతాడు అని సామెతల గ్రంథంలోని మాట. అలాగే భార్యాభర్తలిద్దరూ అన్యోన్యంగా అనుకూలంగా ఉండడం, ఒకరికి ఒకరు లోబడడం. అబ్రహాము తన భార్య అయిన శారాను ప్రేమించి ఆమెని ఎంతగానో అక్కున చేర్చుకున్నాడు. అలాగే శారా తన భర్త అయిన అబ్రహాము గారికి లోబడింది. ఎంతో గొప్ప ఐశ్వర్యం. ఏ కుటుంబంలో భార్యాభర్తలిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకొని ఒకరికొకరు లోబడి ఇద్దరూ తమ పిల్లలతో కలిసి దేవుని వాక్యానికి లోబడితే ఎంతో గొప్ప ఐశ్వర్యము అంటుంది పరిశుద్ధ గ్రంథ వాక్యం. అలాగే చెప్పిన మాట వినే సంతానం ఉండడం. అబ్రహాము శారమ్మలకి కలిగిన ఇస్సాకు తల్లిదండ్రులకు లోబడ్డాడు. వారి చెప్పిన మాట విన్నాడు, క్రమశిక్షణలో పెరిగాడు, తల్లిదండ్రుల యొక్క వారసత్వాన్ని పుణికిపుచ్చుకున్నాడు. అలాగే అప్పులు లేకపోవడం, అప్పులు చేయకపోవడం, రుణాలు లేకపోవడం. చాలా కుటుంబాలు ఈరోజు మరి అప్పులలో కూరుకుపోయి ఆర్థిక పరిస్థితులు బాగోలేక ఆత్మహత్యలు చేసుకుంటున్న పరిస్థితులు కూడా ఉన్నాయి. మరి అలాంటి అప్పులు లేని పరిస్థితి ప్రభువా మాకు కలగజేయి నాయన, ఆర్థిక స్థితిగతుల నుంచి మమ్మల్ని బయట పడవేయని ప్రార్థన చేద్దాం. అలాగే మన అవసరానికి తగ్గ ధనం మన దగ్గర ఉండడం. ధనం తప్పేమీ కాదు, ధనం సంపాదించడం తప్పేమీ కాదు. మన అవసరాలకి తగ్గట్టుగా మనం కష్టపడి శ్రమటోడ్చి మనం సంపాదించాలి. నూట ఇరవై ఎనిమిదో కీర్తనలో మొదటి వాక్యం, యెహోవా యందు ప్రభువునందు భయభక్తులు గలవారు ఇలాగు దీవించబడుదురు. మీ కష్టార్జితము మీరు అనుభవిస్తారు. మీ లోగిట నీ భార్య ఫలించు ద్రాక్షావల్లి, నీకు పుట్టిన బిడ్డలు నీ భోజన బల్ల చుట్టూ ఒలీవ పిలకల వలె ఒప్పుతారు అని. మీ కష్టార్జితం మీ యొద్ద నుండి ఎవరూ తీసివేయరు, దోచుకోరు, అది మీ యొద్దనే ఉంటుంది. కనుక అవసరానికి తగ్గ ధనం, ధాన్యం మన దగ్గర ఉంటే అదే గొప్ప ఐశ్వర్యం. అలాగే ఏదైనా తిని అరిగించుకోగల శక్తి ఉండడం, ఆరోగ్యంగా ఉండడం. ఆరోగ్యం మహాభాగ్యం, హెల్త్ is wealth అన్నారు. ఆరోగ్యాన్ని కాపాడుకోవడం. అలాగే మన కోసం కన్నీరు కార్చే స్నేహితులు ఉండడం, మిత్రులు ఉండడం. మరి మనవాళ్ళు, మన దగ్గర వారు, తల్లో తండ్రో, తోబుట్టువులో, భార్యో భర్తో, అన్నదమ్ములో, అక్క చెల్లెళ్ళో మరి స్నేహితులో, మరి ఆప్తులో, సన్నిహితులో వీరంతా మన కోసం ఏదైనా కష్టం కలిగినప్పుడు మన కోసం కన్నీరు గార్చేవారై ఉంటే అది ఎంతో ఐశ్వర్యం. అలాగే పది మందిలో గౌరవించబడడం, మన కుటుంబం ప్రత్యేకమైనదిగా సంఘములో గౌరవించబడే కుటుంబంగా వర్ధిల్లాలని ప్రభు వాక్యం సెలవిస్తోంది. మరి గౌరవించబడడం అనేది మరి మన నుంచి వచ్చేది దేవుడిచ్చే గొప్ప వరం. మనం దేవునిలో ఉంటే, దేవుని వాక్యంలో ఎదుగుతూ ఉంటే, అందరిలో అందరికీ తలలో నాలుకలా జీవిస్తూ ఉంటే ఆ కుటుంబం పది మంది గౌరవిస్తారు. సంఘములో మనకి గౌరవ మర్యాదలు ఉంటాయి. భక్తి గల కుటుంబం, దేవుడంటే భయము గల కుటుంబం. ఇందాక చెప్పుకున్నట్లుగా యెహోవా యందలి భయమే ఐశ్వర్యమునకు మూలము అని అన్నీ ఆయన సమకూరుస్తాడు. ఖర్జూరపు మొవ్వ వలె నీవు నీ కుటుంబము వర్ధిల్లుతుంది. అలాగే ఇతరులకు సహాయం చేసే గుణం కలిగి ఉండాలి. యేసయ్య చెప్పాడు, పది ఆజ్ఞలు రెండు ఆజ్ఞలలో అణిగి ఉన్నవి అని. మొదటిది, మీ పూర్ణ ఆత్మతో, పూర్ణ మనస్సుతో, పూర్ణ శక్తితో, పూర్ణ బలముతో మీ దేవుడైన ప్రభువుని ఆరాధించండి. రెండవది, మీ వలె మీ పొరుగు వారిని ప్రేమించండి అని. ఆ ప్రేమలోనే ఈ సహాయాలు, సహకారాలు దాగి ఉన్నాయి. మరి ఇతరులకు సహాయం చేసే గొప్ప గుణం మనం పొందుకొని ఉండాలి. కనుక మరి ఈ ఐశ్వర్యం మనకి దక్కాలి అంటే, ఈ దేవుని దీవెనలు మనకి రావాలి అంటే మనము మన సురక్షితమైనటువంటి పరిస్థితుల నుంచి బయటికి రావాలి. సొంత గ్రామంలో ఉంటే నా వాళ్ళు, నా బంధువులు, నా స్నేహితులు అందరూ ఉన్నారు, ఇక్కడంతా నా బలగం ఉంది అని కొన్నిసార్లు మనం ఊరు దాటం. కానీ వాక్యం అంటుంది, నువ్వు బయటికి రా, come out from your comfort zone. నువ్వు ఏదైతే కంఫర్ట్ అనుకుంటున్నావో ఈరోజు, రేపు అది నీకు బంధకమైతుంది. కనుక బయటికి రా. అబ్రహాము గారు సొంత ఊరు, చుట్టాలు, తన వారిని అందరినీ వదిలి ప్రభు దేవుడు పిలిచిన కనాను దగ్గరకు వచ్చాడు. కానానుకు వచ్చి మరి అక్కడ పాలు తేనెలొలికే పాలస్తీనా, ఈనాడున్న ఇజ్రాయేల్ దేశంలో తన వారిని అందరినీ మరి అక్కడ జాతులకు తండ్రిగా వర్ధిల్లాడు. అలాగే పేతురు ఒడ్డున ఉన్నాడు. యేసయ్య ఇది క్షేమమే, సురక్షితం అనుకుంటున్నాడు పేతురు. కానీ యేసు ప్రభు అన్నాడు, ఇంకాస్త లోతుకి వెయ్యి, లోతుకు వెళ్ళు, ఒడ్డున ఉంటే నీ పడవ తైతక్కలాడుతుంది, లోపలికి వెళితే నువ్వు నెమ్మదిగా ఉంటావు, నింపాదిగా ఉంటావు. కనుక దేవుని వాక్యములో మనము లోతుకు వెళ్ళాలి. ఏదో పైన రోజు చదువుతున్నాం దేవుని వాక్యము అనే కాకుండా లోతైన భావాలు, లోతైన మర్మాలు తెలుసుకునే బిడ్డగా మనం వర్ధిల్లాలి. అలాగే రక్తస్రావ రోగి తన ఇంటిని వదలి పన్నెండు సంవత్సరాలు ఎంతగానో బాధపడినటువంటి ఈ అమ్మాయి, ఎంతోమంది వైద్యుల దగ్గరకు వెళ్ళిన ఈ ఆడకూతురు, ఈ అమ్మాయి తన ఇంటిని వదిలింది. తన వాళ్ళు ఏమనుకుంటారో, తన బంధువులు ఏమంటారో, సంఘం ఏమంటుందో, కులం ఏమంటుందో, చూసేవాళ్ళు మగవాళ్ళు ఏమనుకుంటారో అనేమి అదేమీ లెక్కించలేదు, లక్ష్య పెట్టలేదు. నేను యేసు ప్రభుని చూడాలి, ఆయన్ని తాకాలి, ఆయన వస్త్రాన్నైనా తాకగలిగితే నేను స్వస్థత పొందుతానన్న ఒక స్థిరమైన నిర్ణయంతో తన కంఫర్ట్ జోన్ అయిన తన ఇంటి నుంచి, సురక్షితమైన ప్రదేశం నుంచి ప్రభు కొరకై బయటికి వచ్చింది. ఆ గుంపులో వెళ్ళింది, చొచ్చుకొని యేసయ్య అంగి అంచుని తాకి స్వస్థత పొందుకుంది. అంతటి గొప్ప భక్తురాలుగా నన్నెవరు తాకారు అంటే భయపడుతూ నేనే ప్రభువా అంటే, కుమారి నీ విశ్వాసము నిన్ను స్వస్థపరిచింది, శాంతిగా సంతోషంగా వెళ్ళు తల్లి అని దీవించాడు. నీ కుటుంబము అలా బయటికి రావాలి, యేసయ్య కొరకై బయటికి రావాలి. సురక్షితమైన ప్రదేశాల నుంచి మనము యేసు ప్రభు కొరకై బయటికి రావాలి. ఎస్తేరు ఓ అనాథ, తన బాబాయి మొర్దెకై పెంచ పెంచాడు, మహారాణి స్థాయికి ఎదిగింది. మరి రాణివాసములో ఉన్నటువంటి ఈ అమ్మాయి మహారాణి తన ప్రజల కొరకై బయటికి వచ్చింది, రాజుగారి సన్నిధికి వెళ్ళింది ఉపవాసం చేసి. మరి అంత గొప్ప దీవెన తన వారిని, తనను, తన ప్రజల్ని రక్షించుకుంది తన ఉపవాస ప్రార్థన ద్వారా. సురక్షితం అనుకున్న రాణివాసము నుండి అవసరమైతే రాజుగారు మరణశిక్ష కూడా విధించేటటువంటి ప్రాణాపాయ స్థితిలోనికి వెళ్ళినటువంటి అంతా చంచినా చచ్చిపోదునుగాక, if I perish perish అన్నది. నేను నశించినా నశించుదునుగాక, కానీ నా ప్రజలను నేను రక్షించాలన్నది. ఇప్పుడు ప్రియమైన సోదరి సోదరుడా, ప్రియమైన సహోదరి యవ్వనుడా, మరి నీ కుటుంబాన్ని నువ్వు రక్షించడానికి, నీ సంఘంలో నువ్వు గొప్పగా నిలబడ్డానికి, నీ సంఘంలో నువ్వు గౌరవించబడ్డానికి నీ సురక్షితమైన ప్రదేశం నుండి యేసయ్య కొరకై బయటికి రా. మారు మనసు, హృదయ పరివర్తన, పాపపు ఒప్పుదల, యేసు కొరకై తీర్మానం తీసుకొని ప్రభు కొరకు నిలబడితే ప్రభు నిన్ను దీవిస్తాడు. అలాగే మోషే రాచబిడ్డగా ఉన్నప్పటికీ రాజసౌధం వదిలి బయటికి వచ్చాడు. యేసయ్య కొరకు విశ్వాసిగా నీ దేశము నుండి, నీ ఊరు నుండి, నీ ఇంటి నుండి బయటికి రా. అద్భుతాలు జరుగుతాయి. దుఃఖం, రోగం, వ్యాధి, బాధలు, ఆర్థిక ఇబ్బందులు అన్నీ తొలగిపోతాయి. ఖర్జూరపు మొవ్వ వలె నీవు నీ కుటుంబము చిగిరించి అభివృద్ధి చెందుతారు. సాతాను నీ మొవ్వను త్రుంచివేయాలని చూసినా, మొద్దును సమూలంగా నరికి నాశనం చేయాలని చూసినా ఆ సైతానుకు అది సాధ్యం కాదు. అందుచేత ఆయన స్పర్శలో క్రొత్తదనం ఉంది, స్వస్థత ఉంది, ఆశీర్వాదాలు ఉన్నాయి, ఆశీస్సులున్నాయి, బలమైన కార్యాలు జరుగుతాయి. కనుక నువ్వు నీ కంఫర్ట్ జోన్ నుండి బయటికి వచ్చి ప్రభువులో ఐశ్వర్యవంతుడవు కావడానికి కృషి చేయి, ప్రార్థన చేయి, పాపాలు ఒప్పుకో, పశ్చాత్తాపపడు. ప్రభువు దగ్గరికి నీవు నీ కుటుంబము తరలిరండి, మందిరములో మోకరించండి, ప్రార్థించండి. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. సర్వశక్తిమంతుడా ప్రభువా, సర్వోన్నతుడైన దేవ, ఈరోజు ప్రత్యేక విధంగా నాయన మాకు ఒక ఆత్మీయ పాఠం నేర్పించావు. మా సురక్షితమైన ప్రాంతాల నుండి మా కొరకై మీ కొరకై బయటికి రండి అని. ఏదైతే నువ్వు సురక్షితం అనుకున్నావో అది రేపు నీకు ప్రతిబంధకం అవుతుంది అని సెలవిచ్చావు. నీ కొరకై మేము మా సురక్షిత ప్రాంతాలను, మా కంఫర్ట్ జోన్లను వదిలి బయటికి వస్తే ఆశీర్వాదాలు ఉంటాయన్నావు. అబ్రహాము వలె, మోషే వలె, పేతురు వలె, రక్తస్రావ రోగి వలె, ఎస్తేరు వలె మేము మా కంఫర్ట్ జోనుల నుండి, సురక్షిత ప్రాంతాల నుంచి బయటికి వస్తే గొప్ప అద్భుతాలు చేస్తావు, ఖర్జూరపు మొవ్వ వలె ఆశీర్వదింపబడతారన్నావు. నీ వందనాలు, స్తోత్రాలు. ప్రభువా, దీవించు, ఆశీర్వదించు మమ్మల్ని, మా కుటుంబాలని, మా సంఘాలని ఉజ్జీవింప చేయనాయన. నీ స్పర్శలో, నీ దీవెనలతో, నీ ఆశీర్వాదాలతో ముప్పదంతలు, అరవదంతలు, నూరంతలుగా మేము ఆయుస్సు, ఆరోగ్యం, ఐశ్వర్యము, శాంతి సమాధానాలతో వర్ధిల్లు భాగ్యమును దయచేయమని మా నాథుడైన క్రీస్తు ద్వారా ఈ మనవి చేయుచున్నాము తండ్రి, ఆమేన్. ప్రియ సంఘమా, దేవుని బిడ్డలారా, Subscribe Mid Studios. God bless you all. మిమ్మందరినీ ఆ ప్రభు త్రియేక దేవుడు దీవించి, ఆశీర్వదించి, కాచి కాపాడుదురుగాక. ఆమేన్.